ఫస్ట్ కూర వేసుకొని తర్వాత అన్నం పెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ. ఫస్ట్లోనే డైరెక్ట్గా ఫస్ట్ ప్లేట్లో అన్నం పెట్టకూడదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. దుర్గా పనిలో ఉందన్నమాట. మెంతాకు కదా, మెంతాకు వలుస్తుంది. మెంతాకు జమియాలో అప్పుడప్పుడు దొరుకుతుందండి. మెంతాకు ఇలా తెచ్చుకొని జమియాలో దొరికినప్పుడు ఇట్లా తెచ్చుకుంటామండి. తెచ్చుకొని దీన్ని ఆకులు ఆకులుగా ఒలిచేసి బాగా కడిగేసి ఫ్రీజర్లో అయితే స్టోర్ చేసేసుకుంటాం. ఎందుకంటే అప్పటికప్పుడు వండుకుంటే వండుకోవచ్చు, ఒకవేళ వండుకోలేకపోతే వేస్ట్ అయిపోతుంది కదా, పాడైపోతుంది, ఎవరైనా డబ్బులే కదా అనేటట్టుగా 3 కట్టలు తెచ్చాయి. 3 కట్టలు ఎంత రేటు పడినాయి అందుకు? 60 పైసలు పడిందండి. 60 పైసలు అలా ఎక్కువ డబ్బులు 60 పైసలు అంటే ఒక 50 రూపాయలు, 50-60 అలా పడి ఉంటాయి. ఇంటికాడ రేటేలేండి. అలా అందుకని అక్కడ ఒలిచి పెడుతుంది దుర్గాదేవి. ఇంకా పుదీనా, కొత్తిమీర అవి కూడా ఒలిచి చిన్న స్టోరేజ్ అంటే డబ్బాలో వేసి పెట్టుకుంటాం అనమాట. అట్లా వేసి పెట్టుకుంటే ఒక 10 రోజుల వరకు ఉంటుంది. అదైతే ఇక్కడ వచ్చేసేయండి, మా లంచ్ తయారవుతుంది. ఏమేం చేస్తున్నాను తెలుసా ఈరోజు లంచ్కి? వచ్చేసేయండి చూపిస్తా. చిన్న చేపల ఫ్రై ఈరోజు మా లంచ్. నిన్న బెండకాయలు పులగూర చేశానండి, అందులోకి నంజుకోవడానికి ఈరోజు ఇవి చేపల ఫ్రై అండి. చిన్న చేపల మసాలా కలిపి, ఈ మసాలా ఏమేం కలిపాను అంటే ఇందులోకి వచ్చేసి అల్లము తెల్లగడ్డ పేస్ట్, కొంచెం నిమ్మకాయ ఒక కాయంతా నిమ్మకాయ, ధనియాల పొడి, మిరప్పొడి, కొంచెం మిరియాల పొడి, అంతే అండి. ఎక్కువ మసాలాలు ఏం లేదనమాట. అలా కలిపి ఒక గంట సేపు అలా నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత ఎత్తుకొని వచ్చి ఇవైతే ఫ్రై చేస్తున్నా. ఇటు సైడ్ చూడండి, ఇద్దరు తేక ఇంకా పార అన్నట్టుగా మటన్ ఫ్రై. మటన్ ఫ్రైలో కూడా ఎక్కువ మసాలాలు లేదనమాట. ధనియాల పొడి, కొబ్బరి పొడి, మిరప్పొడి, అల్లం తెల్లగడ్డ పేస్టు, కొంచెం మిరియాల పొడి, గరం మసాలా, ఇవి మసాలాలు మాత్రం వేసి ఇట్లా ఫ్రై అయితే చేస్తున్నా. చలికాలంలో వాన పడుతుంది కదా, చలికాలం స్టార్ట్ అయింది, అందులో వాన పడుతుంది కువైట్లో. అందుకని మొక్కజొన్న పొత్తులు తెచ్చితే అవి కూడా ఉడకబెడుతున్నా, ఉడుకుతూ ఉన్నాయి. ఇది అండి ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇది ఈరోజు మా లంచ్. మటన్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా దీన్ని ఆఫ్ చేసేసుకుంటున్నా. చిన్న వీడియో అండి ఈరోజు మా లంచ్. ఇందులోకే వైట్ రైస్ కూడా. ఈరోజు మాకు వైట్ రైస్ అనమాట. మా కువైట్ వాళ్ళు ఎక్కువ వైట్ రైసే తింటారండి. మా ఇంట్లో ఎక్కువ పెద్దగా వంటలు ఉండవు, మీ అందరికీ తెలిసిందే కదా. ఈరోజు వైట్ రైస్, వంకాయలు ఉల్లగడ్డలు ఏంపి అన్నం మీద పెడతాదనమాట. ఈరోజు మా అక్క వంట అండి. ఈరోజు మా అక్క సాఫర్కి వెళ్ళింది అన్నా కదా, సాఫర్ పోయి వచ్చేసింది. వచ్చి కూడా ఒక 10 రోజులు అవుతుంది కదా, 10 రోజులు అవుతుంది. వంట మాత్రం ఒక 2-3 రోజులు, 2 రోజుల కిందటి నుంచి చేస్తుంది. ఎందుకంటే మా బాబా వాళ్ళు సాఫర్ పోయినారు, ఎవరు లేరు వంటకి. ఇప్పుడు వచ్చినారు, ఇప్పుడు వంట చేస్తున్నారు.
ఇది తినేటప్పుడు మళ్ళీ వచ్చేద్దాం, ఓకేనా? బాయ్. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తా అంటే మన వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చెప్పడం మర్చిపోయా. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తా ఉంటే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు బాయ్. చేపలు ఒక సైడ్ కాలిపోయినాయి, అందుకే రెండో సైడ్కి తిప్పుతున్నా. కొంచెం నాన్ స్టిక్ ప్యాన్ లాంటిది అయితే ఇట్లా అతుక్కోవన్నమాట. ఇది కూడా ఆల్మోస్ట్ నాన్ స్టిక్ ప్యానే, కాకపోతే ఎక్కువ రోజులు వాడడం వల్ల ఇలా అయిపోయింది అనమాట. కొంచెం జాగ్రత్తగా ఇలా అన్నీ తిప్పేసుకుంటే రెండు వైపులకి కాలుతుంది. ఎవరికి చేతరావు కదా, కానీ ఇట్లాంటి సన్న చేపలు చేయాలంటే కొంచెం కష్టం అన్నమాట. తొందరగా పై ఊడిపోతాయి అన్నట్టుగా చూసుకొని తిప్పుకోవాలి. చిన్నగా తిప్పుదాం. చేపలు ఎట్లా వచ్చినాయి చూడండి. పెను ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదు. ఇలా అయితే వచ్చేసాయి. ఇది బ్లాక్గా ఉంది కదా, ఇది కొంచెం మసాలా అనమాట, కొంచెం అలా అయింది. అయినా ఏం కాదు కదరుగా, మనమే కదా తినేది, అమ్మడం లేదు కదా, అందుకోసం. ఇవి కూడా ఉడికిపోయినాయి, ఇవి కూడా ఆఫ్ చేసేసి ఇంకా అన్నీ తీసేసి అయిపోయింది. నేరాలు ఘోరాలు సినిమా చేసిన సీరియల్ వస్తాను, వెబ్ సిరీస్ ఒకప్పుడు చూస్తాను. ఆయన చెప్పడం కూడా అలానే చెప్తాడు. ఇలా మా చేపలు రెడీ అయిపోయినాయి. 2 సార్లు కూర చేసి ఒక్కసారి ఇలా ఇలానే బాగున్నాయేమో కదా. అంటే ముళ్ళులు ఎక్కువ ఉన్నాయి చేపలో, అందుకని ఈసారి ఇలా ఫ్రై చేసా. మా లంచ్ ఈరోజు చాలా కలర్ఫుల్గా ఉండబోతుంది. ఎవరైనా తినాలి అనుకుంటే రావచ్చు, తినవచ్చు. Welcome back. ఓకేనా, వచ్చేసారా? పొద్దున ఎప్పుడో చేశాను కదా అన్నం కూర, పొద్దున ఎప్పుడో చేశాను. ఇప్పుడు సాయంత్రం 5 అవుతుంది. ఇప్పుడైతే అన్నం తింటున్నాను అనమాట. పొద్దున ఏం చేశాను అనేది కూడా మీకు చూసారు కదా వీడియో అయితే, వచ్చేయండి. పొద్దున్న చేస్తే ఇప్పుడు 5 గంటలు అయిందండి టైము. ఇప్పుడు తినడానికి నాకు తిరుబాటు అయింది. ఫస్ట్ కూర వేసుకొని తర్వాత అన్నం పెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ. ఫస్ట్లోనే డైరెక్ట్గా ఫస్ట్ ప్లేట్లో అన్నం పెట్టకూడదు, అది తెలియకపోతే ఒకవేళ తెలుసుకోండి. చేపలు అండ్ బెండకాయ పులకూర, అన్నం అండ్ మటన్. పొద్దున్న మటన్ చేశాను కదా, ఇది పొద్దున్నే చేసిన కూర. ఇప్పటికి నాకు తిరుబాటు అయింది కాబట్టి ఇప్పుడు తింటున్నాను. ఇది అండి ఈరోజు మన మెనూ వచ్చేసి వైట్ రైస్, చేపల ఫ్రై అండ్ మటన్ ఫ్రై, బెండకాయ పులకూర. ఇది ఈరోజు మన వంట.
ఇది అండి, వెళ్ళి తినేద్దాం, వచ్చేయండి. ఇదిగోండి బెండకాయ పులగూర, చేపలు, మటన్, అన్నం. ఎన్ని మాటలు చెప్తావు అంటారు కదా, చెప్దాం. బాగా ఆకలేసేస్తుంది. పొద్దున్నుంచి ఇప్పుడు తింటున్నాను అనమాట అన్నము. పొద్దున చాయ్ తాగి క్రోసన్ సమ్మోన్ ఒకటి తినేసి 9 గంటలకి అలా వదిలేసా. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు 5 అవుతుంది, 5:10 అట్లా అవుతుంది టైం. ఇప్పుడైతే తింటున్నాం. తిని చూద్దాం ఎలా ఉందో. మటన్ బాగా మెత్తగా ఉడికిపోయింది. నాకు మటన్ ఎక్కువ తినాలని ఇష్టం ఉండదు. ఎప్పుడైనా 2 నెలలకి 3 నెలలకి అట్లా తింటా. ఈరోజు పులగూర ఉందని ఇవన్నీ చేసా. చేపలు టేస్ట్ భలే ఉన్నాయండి అసలు, చాలా బాగా అనిపించినాయి టేస్ట్. నాకు కూర చేశాను 2 సార్లు, చాలా బాగున్నాయి చేపలు. చేప సూపర్, మాటలు లేవు, ఓన్లీ తినడమే. బాయ్.